ఈ నెల ఒకటిన పెన్షన్లు పంపిణీ చేయాల్సిందని, ఇప్పటి వరకు వాటి ఊసే లేదని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత విమర్శించారు. అన్నాసాగర్లో మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డిని కవిత పరామర్శించారు. అనంతరం మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, బీఆర్ఎస్ ఎంపీ మన్నె శ్రీనివాసరెడ్డితో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఒకటి రెండు జిల్లాల్లో మినహా అన్ని జిల్లాల్లో ఉద్యోగులకు జీతాలు చెల్లించలేదని ఆరోపించారు. రైతు బంధు నిధుల పంపిణీ ప్రస్తావన లేదన్నారు. ప్రజాపాలనలో భాగంగా ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్ల దరఖాస్తులు వచ్చినట్లు చెబుతున్నారని, ఆ దరఖాస్తులు ఎందుకు తీసుకున్నారో ప్రజలకు అర్థమవడం లేదన్నారు. దరఖాస్తు చేసుకున్న వారి వివరాలు ఇప్పటికే మీ సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉన్నాయని తెలిపారు. నలభై నాలుగు లక్షల మందికి కేసీఆర్ హయాంలో పెన్షన్లు అందించారని, వారికి పెన్షన్లు మొత్తం పెంచి పంపిణీ చేయకుండా మళ్లీ దరఖాస్తులు తీసుకుంటారా అన్నారు. రెండు వందల యూనిట్ల కంటే తక్కువ విద్యుత్తును వినియోగిస్తే కరెంటు బిల్లు చెల్లించాల్సిన అవసరం లేదని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిందని, కాబట్టి ఆ ప్రకారం బిల్లు వస్తే ఎవరూ చెల్లించొద్దని పిలుపునిచ్చారు.
జాతీయ అధ్యక్షురాలు, తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మన అక్క కవితక్క గారు మరి ఈరోజు ఇక్కడికి రావడం వారి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ, మరి వచ్చినటువంటి పెద్దలు ఎంపీ గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, మాజీ మంత్రివర్యులు చంద్రకరణ గారికి, రాజేశ్వర్ గౌడ్ చైర్మన్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, వెంకటయ్య చైర్మన్ గారికి, కృష్ణమోహన్ గారికి, సుధాశ్రీ అనిత పాండురంగారెడ్డి గారు ఎంపీ, వైస్ ఎంపీపీ, కృష్ణమోహన్ అధ్యక్షులు, ఫ్లోరిడర్ రవికిషన్ రెడ్డి గారు, రాజేష్ గారు, చైర్మన్ వెంకన్న, మాజీ చైర్మన్లు అందరికీ, కౌన్సిలర్స్, జర కౌన్సిలర్స్ కూర్చోమని చెప్పమ్మా, వాళ్ళు కూడా ఛాన్స్ కూర్చోబెట్టారు. వైస్ చైర్మన్ గారికి అందరికీ నమస్కారం. తెలంగాణ ఉద్యమ నాయకుడు, తెలంగాణ తెచ్చిన నాయకుడు, ఇక్కడనే పార్లమెంటు సభ్యునిగా ఉండి పార్లమెంట్ ఎన్నికలలో కూడా ప్రముఖ పాత్ర పోషించినటువంటి కవితక్క మరి ఆ రోజు పది సంవత్సరాల క్రితం ఉన్నటువంటి మహబూబ్ నగరు, తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము వచ్చిన తర్వాత ఉన్నటువంటి మహబూబ్ నగరు ప్రజలు కానీ ప్రజా అవసరాలు కానీ వలసకు అడ్డగా, వలస కూలీలకు అడ్డగా ఉన్నటువంటి ఈ మహబూబ్ నగరు ఎటు చూసినా తుమ్మ చెట్లు, కంపతారు చెట్లు, పేదరికము, బొంబాయి బస్సులు, దుబాయ్, ఇవి తప్ప ఏమి కనిపించేవి కావు. మరి దుబాయ్లో ఉన్న వాళ్ళ గురించి పోరాటం చేసింది, బొంబాయిలో నుంచి పోరాటం చేసి ఇలా తెలంగాణ వచ్చిన తర్వాత ఈ ప్రాంతాన్ని చూసినప్పుడు వారి మాటల్లోనే చెప్తారు. ఎందుకంటే ఆనాటి నుంచి ఈనాటి వరకు అన్నీ ఆమె చూసింది కనుక.
ఇద్దరం మార్నింగ్ వచ్చేటప్పుడు అన్న ఏం తక్కువైంది ఈ మహబూబ్నగర్కు, అసలు ఏ మాయా జరిగిపోయింది, ఏ మాయలో పడ్డారు ఈ మహబూబ్నగర్, అసలు ఏం కావాలి ఈ మహబూబ్నగర్కు, అసలు ఏం తక్కువైంది మహబూబ్నగర్కు అని చెప్పి మాట్లాడుకుంటూ వచ్చిన సందర్భం. నేను ఎలక్షన్లో ఓడిపోయిన రోజు కూడా ఆ రోజు కూడా చెప్పిన, మా మీద ఏమైనా కోపం ఉంటే మమ్మల్ని కానీ పనులు మాత్రం బంద్ చేయకండి అని చెప్పినాం. ఏ పనులు బంద్ చేయకండి, మేము కూడా సహకరిస్తాం, ఆ పనులు కావాలి, మహబూబ్నగర్ ఖ్యాతి పెరగాలి, మహబూబ్నగర్ అభివృద్ధి కావాలని చెప్పి. రోజుకు పది మంది పది అంబులెన్స్ పోయేటివి, ఐదు అంబులెన్స్ చనిపోయినటువంటి శవాలు వచ్చేటివి. చిన్న రోగం వచ్చినా హైదరాబాద్ పోవాలంతే, ఆక్సిజన్ సిలిండర్ లేదు ఇక్కడ, ఐసీయూ ఒక బెడ్ కూడా లేనటువంటి పరిస్థితి. వందల సంవత్సరాల చరిత్ర మన్నెకొండ టెంపుల్ యాజ్ టీజ్గా ఉండేది. ఉద్యోగం అనేది ఏం లేదు, చదువుకున్న తర్వాత ఇక ఉద్యోగం వచ్చేది ఏం లేదు. హోటల్లో పనిచేయడం, షాపులలో పనిచేయడం తప్ప ఉద్యోగం అంటే హైదరాబాద్కో అమెరికాకో పోవాల్సింది తప్ప ఏం లేదు. మరి ఇక్కడనే IT కంపెనీలు, ఇక్కడనే పదివేల మంది ఉద్యోగాలు ఇచ్చే పెద్ద ఇండస్ట్రీ చూస్తూ వచ్చినాం, పని జరుగుతున్న ఇండస్ట్రీ పెద్దది. మరి రోప్వే తెలంగాణలోనే మొట్టమొదటి రోప్వే, తెలంగాణ రాష్ట్రంలోనే దాదాపు కిలోమీటర్ రోప్వే ఉన్నది మహబూబ్నగర్లో. పనులు స్టార్ట్ అయినాయి, బునాదులు తీసిండ్రు, ఎందుకు ఆగిపోయినాయి? ఐదు వేల మందికి అన్నం తినేటువంటి అన్నదాన సత్రం పైన ఎందుకు ఆగిపోయింది? కోనేరు ఎందుకు ఆగిపోయింది? కోనేరులో నీళ్లు ఉండకుంటే మన్నెకొండ జాతర వచ్చిందంటే అలాంటిది కృష్ణా నీళ్ళు రోజు వచ్చి పడుతున్నాయి. పేదలకు ఉపయోగపడే కళ్యాణ మండపం ఎందుకు ఆగిపోయింది? హోటల్ ఎందుకు ఆగిపోయింది? ఫ్రీగా తక్కువ ధరకు వచ్చేటువంటిది. ఫతేపురం మసమ్మ దగ్గర ఎందుకు ఆగిపోయింది? హాస్పిటల్ ఎనిమిది తొమ్మిది నెలల్లో ఆరు అంతస్తులు వెయ్యి పడకల హాస్పిటల్. ఈ హాస్పిటల్ వల్ల ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఏమి నష్టం జరగదు. పేదలు పైసలు కట్టలేని వాళ్ళు గవర్నమెంట్లో పోయి బతుకుతారు, డబ్బులు ఉన్న వాళ్ళు ఎట్లా ప్రైవేట్గా పోతారు. ప్రైవేట్ హాస్పిటల్కి ఎలాంటి చిన్న నష్టం కూడా జరగదు. అది పేదల ప్రాణాలు పోకుండా పైసలు లేని వాళ్ళు పైసలు లేకుండా ఆయన చచ్చిపోయేటోళ్ళు, అలాంటి వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ ఇట్లా చాలా ఉన్నాయి. దాదాపు నూట యాభై కోట్ల పనులు మా మున్సిపాలిటీ మా చైర్మన్ గారు అన్నీ ఆపమన్నారని చెప్పారు. పనులన్నీ ఆపేసేయండి అన్నారని మున్సిపాలిటీ పనులన్నీ ఆగిపోయినాయి, టెండర్ అయిపోయి పని అయ్యేటివి. హాస్పిటల్ పని ఆగిపోయింది, మన్నెంకొండ రోప్వే నూట వంద కోట్ల రోప్వే ఆగిపోయింది, హోటల్ ఆగిపోయింది, డ్రైనేజీలు ఆగిపోయినాయి. ఇక మరి అసలు ఏం చేయదలుచుకున్నారు?
డిసెంబర్ మూడు తర్వాత పెళ్లి అయితే అర్ధ తులం బంగారం వస్తుందండి. పెళ్లిలో ఏ పెళ్లికి పోయినా అర్ధ తులం బంగారం కాదా, మాసం బంగారం కూడా కనబడతలేదు. తొమ్మిది తారీఖు నాడు రెండు లక్షలు మాఫ్ అని చెప్పింది. తొమ్మిది తారీఖున రెండు లక్షలు మాఫ్ తీసుకొని లోన్లు తీసుకొని తీసుకొని తొమ్మిది తారీఖు బంద్ అవుతామండి, ఎక్కడ బంద్ కాలే. మరి దయచేసి మా నాయకుడు చెప్పిండు, వంద రోజులు సమయం ఇద్దాం, పని నిమ్మలకు నిలకడం చేయండి అని. కానీ చూస్తుంటే ఏదో ఎంపీ ఎలక్షన్స్ వరకు ఏదో నడిపించి తర్వాత మొత్తం దుగ్ధం బంద్ అయ్యేటట్టు కనిపిస్తూ ఉంది.